Welcome to New T V Telugu. Bollywood నటి ఈషా గుప్తా ప్రముఖ క్రికెటర్ హార్దిక్ పాండ్యాతో తనకున్న బంధంపై వస్తున్న పుకార్లకు ఎట్టకేలకు తెరదించారు. గతంలో వారిద్దరూ ప్రేమించుకుంటున్నారని వార్తలు జోరుగా ప్రచారమయ్యాయి. తాజాగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో ఈషా గుప్తా తన వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడుతూ ఈ విషయాలపై స్పష్టతనిచ్చారు.
హార్దిక్ పాండ్యాతో తనకున్న సంబంధం గురించి ఈషా మాట్లాడుతూ, అవును, కొంతకాలం మేమిద్దరం మాట్లాడుకున్నాం. కానీ మేం డేటింగ్ చేసుకున్నామని నేను అనుకోవటం లేదు. కొన్ని నెలల పాటు మా మధ్య సంభాషణలు జరిగాయి. బహుశా ఇది జరుగుతుందేమో, జరగదేమో అన్న దశలో ఉండేవాళ్ళం. మేం డేటింగ్ దశకు చేరుకోకముందే అది ముగిసిపోయింది. కాబట్టి దాన్ని డేటింగ్ అని చెప్పలేం. ఒక రెండు సార్లు కలిశాం అంతే. నేను చెప్పినట్లుగా కొన్ని నెలల పాటు మాట్లాడుకున్నాం. ఆ తర్వాత అది ఆగిపోయింది అని వివరించారు. నిజంగానే వారిద్దరి మధ్య సంబంధం ఏర్పడే అవకాశం ఉండిందా అని అడిగిన ప్రశ్నకు ఈషా సూటిగా సమాధానమిచ్చారు. బహుశా జరిగి ఉండేదేమో అని చెబుతూనే అనుకున్నంత వేగంగా విషయాలు ముందుకు సాగలేదని తెలిపారు. సమయం అనుకూలత సరిగ్గా కుదరలేదని ఆమె పంచుకున్నారు. మా మధ్య ఎలాంటి గొడవలు లేవు, మనస్పర్ధలు కూడా రాలేదు. అది జరగాలని రాసిపెట్టి లేదు అంతే అని ఆమె ప్రశాంతంగా వెల్లడించారు.